అది ఇప్పుడు నాతో, మాతో, మా అందరితో మాట్లాడండి. మాకు అర్థమగు రీతిలో మీరు మాట్లాడండి. ప్రియ పరిశుద్ధాత్మదేవ, మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల మనస్సు, హృదయ సున్నితంగా గ్రహించండి. మాకు అర్థమగు రీతిలో మీరు మాట్లాడి మహిమ పొందండి. మీరే మార్గము, సత్యము, జీవము నడిపించి బలపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున వేడుచు మీకే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. మొదటిగా అభిషిక్త దైవజనులందరికీ ప్రభు యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. చక్కని ప్రార్థన చేసుకున్నారు. మా గురించి కూడా ప్రార్థన చేయండి. మాకు ఏ అవసరతలు ఉన్నాయి ఏంటనేది దైవజనులు రాకడయ్య గారు చెప్తారు. మీరు కూడా ప్రార్థన చేయండి. ఇందాక ఒక బ్రదర్ చక్కని ప్రార్థన. ఆ బ్రదర్ బ్రదర్ మీ పేరేంటి? రవికుమార్. రవికుమార్ గారు మంచి ప్రార్థన. నేను చాలా నిజంగా దేవుడిని స్తుతించాను. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడండి. యూదా పత్రికలో ఆ మాట ఉంటుంది, మనందరికీ తెలుసు. నిజంగా ఈ బోధ విషయంలో ఐక్యత అనేది ఖచ్చితంగా రావాలి. ఎందుకు అంటే మనందరం ఎవరో బోధకులం, బోధకులమే కదా. బోధకులము బోధకులమైన మనము మటి కఠినమైన తీర్పు పొందుదుము అని ఎరిగి మనము బోధించాలి అనేది దేవుని వాక్యం చెబుతున్న సత్యం. మన బోధ ఎలా ఉండాలి అనేది ఖచ్చితంగా ఏది పడితే అది మనం ఇక్కడ బోధిస్తే బల బాగానే ఉంటుంది, కానీ కానీ రేపు మనం ప్రభు ఎదుట నిలబడబోతున్నాం. ఆయన సింహాసనం ఎదుట మనం నిలబడబోతున్నాం. మనం లెక్క చెప్పాలి. రెండవ కొరింథీ ఐదు పదిలో ఉంటుంది కదా, మనందరికీ తెలుసు. మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి. అక్కడ ఆయన మనలను లెక్కడిగి అక్కడ మనము ఆయనకి చెప్పాల్సిన సమాధానం చెప్పాలి. అక్కడ పౌలు తనను కూడా కలుపుకొని మాట్లాడుతున్నాడు. శరీరముతో చేసిన, దయచేసి ఆ ఒక్క మాట చదవండి, లేకపోతే బైబిల్స్ ఐదు పది, రెండవ కొరింథీ ఐదు పదిలో ఆ మాట ఉంటుంది.
ఎందుకనగా తాను తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు.
అవి మంచివైనను సరే, చెడ్డవైనను సరే, దేహముతో జరిగించిన వాటి ఫలమును ఫలమును ప్రతివాడు పొందినట్లు మనమందరము
మనమందరం అంటే పౌలు కూడా కలుపుకుంటున్నాడు, మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావాలి.
ప్రత్యక్షము కావాలి.
ఆయన ఎదుట నిలబడాలి. అక్కడ న్యాయము చెబుతాడు ఆయన.
అక్కడే మనకి బహుమానమా, సిగ్గా, మెప్ప అనేది అక్కడ మనకు మనకు కలుగుతుంది. అందుకనే దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను నిన్ను నీవే కనబరుచుకో అని పౌలుకు పౌలు తిమోతికి లేఖ వ్రాస్తూ ఈ మాటలు చెప్పాడు. మన బోధ ఎలా ఉండాలి? చక్కని ప్రార్థన బ్రదర్ చేశారు. నిజంగా అది శ్రేష్టమైన ప్రార్థన. ఎందుకంటే బోధ అనేది చాలా కీలకం. అది బోధకులు, మనందరము బోధకులము, యాజకులము అని పిలువబడుతున్న వారము. మన బోధ ఎలా ఉండాలి? మన బోధ ఎలా ఉండాలి? కొన్ని మనకు ఎక్కువ సమయం లేదు కాబట్టి కొన్ని శ్రేష్టమైన డైరెక్ట్ మాటలు, బైబిల్లో ఉన్న డైరెక్ట్ స్టేట్మెంట్సే మీకు చూపించాలని పరిశుద్ధాత్మ ప్రేరణతో నేను మాట్లాడుతూ ఉన్నాను. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనం, మన బోధ ఎలా ఉండాలి? మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనంలో మా బోధ,
ఏలయనగా మా బోధ
ఆ చూడండి అక్కడ, మా బోధ కపటమైనది కాదు, అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు గాని అన్నాడు.
అపవిత్రమైనది కాదు, మోసయుక్తమైనది కాదు కానీ
అంటే బోధకులమైన మన బోధ మోసకరమైనదిగా, కపటమైనదిగా ఉండకూడదు, అపత్రమై అపవిత్రమైనదిగా ఉండకూడదు, మోసయుక్తమైనదిగా ఉండకూడదు. Our exhortation was not of deceit, deceit, nor uncleanness, nor guile in guile. మన ప్రీచింగ్ ఎలా ఉండాలి, మన టీచింగ్ ఎలా ఉండాలి అనేది దేవుని వాక్యం మనతో స్పష్టంగా తెలియజేస్తుంది. Our preaching was not grounded on dissolution, nor promoted by mingled motive, nor was the fraud in it. మన ప్రకటన లేక మన బోధ, మనం బోధించేది, మనం ప్రకటించేది, మన బోధ భ్రమపై ఆధారపడి లేదు, లేదా మిశ్రమ ఉద్దేశాలతో ప్రేరేపించబడినది కాదు, దానిలో మోసము లేదు. దేవుని నామానికి స్తోత్రం. ఈ సాక్ష్యం మనం అందరం కలిగి ఉండాలి. హల్లెలూయా. బోధకులమైన మనం, ఎందుకంటే ఇది లేకపోతే బోధకులమైన వారికి కఠినమైన తీర్పు ఉన్నది అని దేవుని వాక్యం చెబుతుంది. అందుకనే బోధ విషయంలో అంత ఆషామాషిగా మనం తీసుకోవటానికి పోరాటం అది ఒక చక్కని ప్రార్థన. బోధకు పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మీకు వ్రాయుచున్నాను అన్నాడు యూదా పత్రికలో. యూదా రాయాలనుకున్న విషయం వేరు, ఆయన చాలా అసలు ఒక ఉత్సాహంతో ఒక విషయం రాద్దామని కూర్చున్నాడు.
యూదా భక్తుడు ఒక ఒక చాలా ఉత్సాహంతో దేని గురించి అంటే రక్షణ గురించి, మనందరికీ కలిగేడు రక్షణను గూర్చి వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై నేను ప్రయత్నపడుచుండగా, రెడీ అయ్యాడు కూర్చోటానికి, కూర్చున్నాడు అది రాయటానికి. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, నువ్వు అది కాదు, అది ఆపే, ఇది రాయి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని రాయి అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఈ బోధ మీదే, ఈ బోధ అనేది బోధకులమైన మనం, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బోధకులు. ఇప్పుడు చెబుతున్న ఈ వాక్యం నాకు కూడా నాకు కూడా వర్తిస్తుంది. నేను ఏదో చెబుతున్నాను కాబట్టి ఇది నాకు కాదు మీకే అని కాదు, ఇది నాకు కూడా, మనందరికీ వర్తిస్తుంది. ఇదంతా బోధకులమైన మనందరికీ. మనము క్రీస్తు బోధను మాత్రమే చేయాలి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మనము క్రీస్తు బోధ అనేది ఉంది మన బైబిల్లో, ఈ మాట చదివాం, క్రీస్తు బోధ. We only do teaching of Christ. మేము క్రీస్తు బోధన మాత్రమే చేస్తున్నాము అనే ఒక సాక్ష్యాన్ని మనము కలిగి ఉండాలి. రేపు ఈ విషయంలోనే ప్రభు ఎదుట మనకి మెప్పు కానీ సిగ్గు కానీ కలుగుతుంది. మనం ఈ సాక్ష్యము మనం చెప్పాలి. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్ముడు ఈ విషయంలో మనల్ని ప్రేరేపిస్తాడు. మనము బోధించేది ఎలా ఉండాలి అంటే, అది ఇందాక బ్రదర్ ప్రార్థన చేశారని చెప్పా కదా, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ, ఆ బోధే క్రీస్తు బోధ. క్రీస్తు బోధ. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. మీరు చదివే ఉంటారు క్రీస్తు బోధ, క్రీస్తు బోధ. ఇంగ్లీష్లో the doctrine of Christ అని ఉంటుంది. The doctrine of Christ, క్రీస్తు బోధ అనే దగ్గర మీరు ఇంగ్లీష్లో చూస్తే the doctrine అని ఉంటుంది. డాక్ట్రిన్ అంటే సిద్ధాంతము. డాక్ట్రిన్ అంటే సిద్ధాంతము. ఎందుకంటే మనకి సిద్ధాంతాలు రాద్ధాంతాలు అంటారు చాలామంది. సిద్ధాంతం అంటే ఏదో కాదు. మీరు డాక్ట్రిన్ అనే మాట మీరు ఇంగ్లీష్ బైబిల్లో మీరు చూస్తారు, చూస్తే మీరు అందరు పరిశీలిస్తారు కాబట్టి విషయం మీకు తెలుసు. ఏం లేదు, సింపుల్. సిద్ధాంతం అంటే ఏం లేదండి, యేసుక్రీస్తు రాబోతున్నాడు అనే ఒక మరల మరల రెండవ రాకడ నమ్ముతున్నాం కదా, అదొక సిద్ధాంతం. అది ఇక రాడు, అసలు ఆల్రెడీ వచ్చేసాడు అనేది ఒక సిద్ధాంతం ఉంది. అదొక బోధ ఉంది, ఆల్రెడీ వచ్చేసాడు. ఈ బోధ ఇప్పుడు కాదు, పౌలు కాలం నుంచి కూడా ఉంది ఆ బోధ ఉంది. పునరుద్ధానము గతించినదని మీలో కొంతమంది చెప్పుచున్నారు అన్నాడు పౌలు. అన్నాడా లేదా? అంటే అర్థం ఏంటి? అప్పుడు ఆ బోధ ఉంది, పునరుద్ధానం అయిపోయింది.
పునరుద్ధానానికి యేసుక్రీస్తు రాకడికి లింక్ ఉంది, అవునా కదా? ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకం నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తు నందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమైన మనము వారితో కలిసి ఏకముగా ఆయన ఎదుర్కోవటానికి ఆకాశ మండలం మీద వెళ్తాం. అంటే ఆయన దిగటము, ఆయన రాకడ, మనుషులు ఎత్తబడ, విశ్వాసులు ఎత్తబడటం అనేది ఒకేసారి జరుగుతుంది, మధ్యలో జరుగుతుంది.
ఫ్యాన్కి నీళ్ళు లేవుగా, ఫ్యాన్.
ఇది జరిగిపోయింది అనే బోధ ఉంది అప్పుడు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఉంది. పునరుద్ధానం లేదు, అయిపోయింది పునరుద్ధానం. లెక్కలేసి కొంతమంది ఎంత నాకు డేట్ గుర్తులేదు కానీ పంతొమ్మిది వందల ఏదో అప్పుడు అయిపోయింది, ఆయన రాకడ, యేసుక్రీస్తు రాకడ జరిగిపోయిందని బోధిస్తున్నారు చాలామంది. అంటే సిద్ధాంతాన్ని గురించి చెప్తున్నా.
అది కాదు, హీట్ ఎక్కింది, ఆపేస్తున్నా.
ఇంకొక ఆయన పుస్తకాలు రాశాడు. అంటే నేను బాగా ఆ రాకడ ఎక్కువ నేను.